నమస్తే, నేను క్రాంతి, మీరు చూస్తుంది భూమిపుత్ర. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పులిగిల్ల గ్రామంలో ఉన్నాం. మనతో ఇక్కడ ఒక రైతు ఉన్నారు. ఆయన తనకున్న వ్యవసాయ భూమిలో వివిధ పంటలతో పాటు వివిధ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ రైతు బీరప్ప గారు. బీరప్ప గారు దాదాపుగా 40 సంవత్సరాల నుంచి వ్యవసాయ పనుల్లో ఉన్నారు. ఆయన ఇక్కడ తనకున్న ఈ వ్యవసాయ క్షేత్రంలో గొర్రెలను పెంచుతున్నారు. అదేవిధంగా డైరీ ఉంది, ఆవులను పెంచుతున్నారు, ఒక బర్రె ఉంది, అదేవిధంగా నాటుకోళ్ళు ఉన్నాయి, చీమకోళ్ళు ఉన్నాయి. తనకున్నటువంటి ఈ వ్యవసాయ భూమి అవసరాల కోసం నిర్మించుకున్నటువంటి ట్యాంకుల్లో నీళ్ళల్లో ఆ చేపలను పెంచుతున్నారు. అదేవిధంగా ఎర్రచందనం మొక్కలు ఉన్నాయి, అదేవిధంగా టేకును పెంచుతున్నారు. మనం బీరప్ప గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ పనులు కూడా కేవలం ఒకే ఒక బీహార్ నుంచి వచ్చిన ఒక కూలీని పెట్టుకొని బీరప్ప గారు ఆయన భార్య ఇద్దరే కలిసి ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నారు, పనులన్నీ చేసుకుంటున్నారు. అన్న నమస్తే.
నమస్తే. మీరు మా దగ్గరకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు మీకు ఇక్కడ 17 ఎకరాలు ఉందని చెప్పారు. అంటే ఇన్ని యాక్టివిటీలు చేస్తున్నారు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు? అంటే మీ అనుభవం ఇంకొక రైతులకు ఉపయోగపడితే మంచిదనే ఉద్దేశంతో వచ్చినాం. సో ఎట్లెట్లా చేస్తున్నారు ఈ పనులని మీరు?
మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయ కుటుంబం మాది.
ఓకే.
మళ్ళీ పోతే మా జాతి కుర్మగొల్ల అంటారు మేము.
అవును.
మనం చిన్నప్పటి నుంచి మా తాతలు మా తండ్రులు కూడా గొర్రెలు కాసుకుంటూ వ్యవసాయాలు చేసుకునేవారు.
ఓకే.
అంటే మా తండ్రి వ్యవసాయం చేసుకుంటూ మా చిన్నాయన ఇట్లా గొర్రెలు కాసినప్పుడు మేము కూడా అప్పుడు చదువుకుంటూ సెలవు వచ్చిన రోజులలో గొర్రెల కాడికి వెళ్ళేది. మేము గొర్రెలు కాసుకుంటూ సండే సండే సెలవులలో గొర్రెల కాడికి వెళ్ళేది.
ఓకే.
గొర్రెల కాడికి వెళ్ళుకుంటూ గొర్రెల కాడ అంటే గొర్రెల కాడికి వ్యవసాయంలో పని ఉన్నప్పుడు వ్యవసాయము, నాగలు దున్నాలన్నప్పుడు పొద్దుగాల నాగలు దున్ని మళ్ళీ సాయంత్రం గొర్రెల కాడికి వెళ్ళేవాళ్ళము. అయితే అప్పుడు మా చిన్న ఆయన కూడా గొర్రెలు కాసేది. ఆయనకైనా పని వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా గొర్రెల కాడనే ఉండేవాళ్ళం మేము. మాకు ఒక వర్కర్ ఉండేది, వర్కర్తోని మేము గొర్రెలు కాసేది. అప్పటి నుంచి గొర్రెలలో వ్యవసాయంలో అనుభవం ఉంది.
ఓకే.
అనుభవం ఉండడం వల్ల మేము మాకు చాలా ఏది పని చేయాలన్నా ఒక ఈజీనెస్ అయిపోయింది మాకు. అంటే ఫ్రీగా మాకు ఒకళ్ళు చెప్పవలసిన పని లేకుండా మాకు ఒక అలవాటు పడిపోయినాం మేము.
అవును, చిన్నప్పటి నుంచి వచ్చింది అది.
అలవాటు పడిపోయినాం అది.
సో అంటే ఒకటి గొర్రెలకు సంబంధించి, అట్లనే మీకు డైరీ కూడా ఉంది. ఇప్పుడు డైరీలో మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి?
10 సంవత్సరాల నుండి క్రితం నుండి మనకు ల్యాండ్ ఉంది, 17 ఎకరాల ల్యాండ్ ఉంది.
ఓకే.
వ్యవసాయం చేస్తున్నాము, వడ్లు పండిస్తున్నాము. బత్తాయి తోట 6 ఎకరాల బత్తాయి తోట ఉండే. ఆ తోట కూడా 10 సంవత్సరాల 2 సంవత్సరాల క్రితం తీసేసినాము. 2001లో పెట్టినాము. ఒక 20 సంవత్సరాలు బత్తాయి తోట మీద మంచి లాభాలు వచ్చినాయి. వాస్తవానికి లాభం వచ్చినందుకు మేము కూడా ఏంటంటే ఆ బత్తాయి తోట ఏజ్ బాగా అయిపోయింది, తీసేసి ఈసారి పత్తి పెట్టినాము. బత్తాయి తోట ఉన్నప్పుడే బొప్పాయి పెట్టినాము మేము.
బొప్పాయి కూడా పెట్టారు.
బొప్పాయి పెట్టినాము.
ఆహా.
బొప్పాయి ఏంటంటే మా దోస్తు ఒక ఆయన కడపకి ఇచ్చినాదామని అప్పుడు మొక్కలు ఇచ్చిన బత్తాయి మొక్కలు ఇచ్చిన మా ఫ్రెండ్ ఏమంటే, బీరప్ప గారు మీరు ఒకసారి మీరు బొప్పాయి పెట్టండి, నేను చెప్పిన ప్లాన్ ప్రకారంగా మీరు కొద్దిగా పెట్టండి అంటే నేను చెట్లల్లో మధ్య మధ్యలో పెట్టిన, ఒక 700 చెట్లు పెట్టిన.
ఉమ్. ఉహుం. ఓహో, బొప్పాయి.
ఆ చిన్న ఒక ఫీటు గుంత తీసి భూమి నీట్గా ఉంటే గడ్డి ఉండకపోయేది మా భూమిలో, ఎప్పుడు కల్పించేది, నీట్గా ఉండేది.
ఉమ్. అదే అదే. ఉహుం.
అప్పుడు గుంత తీసి పెడితే విపరీతమైన ఖాతా కాసింది.
ఉమ్.
అసలు నిజంగా నేను అనుకోలే అంత వేరే వాళ్ళకి ఇస్తే ఖాతా బాగా వచ్చి నాకెందుకు వాళ్ళని మళ్ళీ వాళ్ళకు టైం ప్రకారం ఇచ్చేసి వాళ్ళ దగ్గర తీసుకొని మళ్ళీ నేనే మళ్ళీ పంట కోసుకోవడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉహుం.
ఖర్చులు అన్నీ పోంగ నాకు ఒక 700 చెట్ల మొక్కల మీద నాకు 3 లక్షల రూపాయల లాభం మిగిలింది.
ఉమ్. ఓకే.
నాకు బొప్పాయినే మిగిలింది.
ఏది బొప్పాయి మీద? కానీ మీరు బొప్పాయి తీసేసారు మరి.
అప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం పెడితే మనకు సక్సెస్ కాలేదు కాబట్టి సరే దానికి గ్యాప్ ఇవ్వాలని వదిలేసిన.
కాలేదు. ఓకే. ఉహుం.
మళ్ళీ ఈ సంవత్సరం పెడదాం అనుకుంటున్నా.
అంటే నేను డైరీ గురించి అడిగిన మిమ్మల్ని. ఇప్పుడు డైరీ ఎట్లా అంటే మనకు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎంత పాలు వస్తున్నాయి?
ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి గతం నుంచి మనం 20 ఆవులు ఒక 5 బర్రెలు పెట్టినాము.
ఉమ్. ఆహా.
అయితే లేబరు ప్రాబ్లం వల్ల, పాల ధర లేకపోవడం వల్ల, అయితే సమయానికి బిల్లు రాకపోవడం వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది.
ఉమ్. ఓకే. ఓకే.
ఏర్పడడం వల్ల సరే మేము మెల్లమెల్లగా తగ్గించుకోవాలని తగ్గించుకుంటా వస్తున్నాము.
ఉహుం. ఉమ్.
ఇప్పుడు ఒక 8 ఆవులు, ఒక 4 దూడలు, ఒక బర్రె ఉంది.
ఓహో. ఉమ్. ఓకే.
బర్రెలతో సహా మనం గొర్రెలు కూడా వస్తున్నాం. ఇప్పుడు
ఇప్పుడు గొర్రెలు ఎంత ఉన్నాయన్నా?
గొర్రెలు 40 తెచ్చిన. ఇప్పుడు మనము
ఉహుం.
ఎప్పుడంటే 9వ నెల ఫస్ట్ తెచ్చినాము.
ఓకే, సెప్టెంబర్లా. ఉమ్.
సెప్టెంబర్ తెచ్చినాము.
ఉమ్.
ఒక 40 గొర్రెలు, ఒక 2 పొడేలు తెచ్చినాము.
ఉమ్. ఉమ్.
ఆడ గూడూరు మార్కెట్లో జుడిపి గొర్రెలు తెచ్చినాము.
అచ్చా, నెల్లూరు.
నెల్లూరులో నెల్లూరు జుడిపి తెచ్చినాము.
ఉమ్. nellor judipi అది. ఉహుం.
ఒక 5,20,000 రూపాయలు అయింది మొత్తము వాటికి.
ఓకే.
తెచ్చిన కాడికి వెళ్ళి మాకు ఇప్పుడు ఒక 10 గొర్రెలు ఉన్నాయి, చాలా హెల్దీగా ఉన్నాయి మనకి ఇప్పుడు.
ఉహుం. ఓకే. సో అంటే ఇప్పుడు మీరు తెచ్చిన 3 నెలలు అవుతుంది.
3 నెలలు కాదు, 2 నెలల 10 రోజులు అవుతుంది.
3 నెలలు, 2 నెలల 10 రోజులు, అదే మూడో నెల నడుస్తుంది. ఉహుం. సో దాన్ని ఇంకా అమ్మలేదు, దాని నుంచి లాభం రాలేదు కాబట్టి ఎట్లా ఉందనేది చెప్పలేరు.
దాన్ని మనము 1 ఇయర్
అంటే మీరు ఎందుకంటే కుర్మ యాదవ్ అని చెప్పారు. సో నిజంగానే ఎవరన్నా ఇప్పుడు చాలామంది కులంతో సంబంధం లేకుండానే మనకు గోట్ ఫామ్లు, షీప్ ఫామ్లు పెట్టుకుంటున్నారు. సో వాటిని జాగ్రత్తగా సాదాలంటే తీసుకోవాల్సిన మెలకువలు, జాగ్రత్తలు ఏమున్నాయి? అంటే గొర్రెలు నష్టపోకుండా పెంచుకోవాలంటే?
నష్టపోకుండా పెంచుకోవాలంటే మనము ఏ టైంలో డాక్టర్ సలహా ప్రకారంగా ఏ టైంలో ఏ ఇంజక్షన్లు చేయించుకోవాలి అనేది ముఖ్యం అసలు మనకు అది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎందుకంటే అది అక్కడ తప్పు జరిగితే ఇక్కడ తప్పు జరుగుతుంది.
ఉమ్.
ఇప్పుడు మనము పెట్టినాము, ఇప్పుడు వాస్తవానికి గొర్రెల చెట్టు పెట్టినాము, ఆవుల చెట్టు పెట్టినాము, అదిగో మిగతా ఇదిగో నీళ్ళు వర్కర్ చూసుకుంటారులే అని నేను రాజకీయం చేస్తా లేకుంటే పెత్తనం చేస్తా అంటే అది జరిగే పని కాదు.
కాదు. ఉమ్.
అది జరిగే పని కాదు అది.
ఉమ్.
ఎందుకంటే మనము దాంట్లో భాగస్వాములం అయి ఏ గొర్రె ఎట్లా ఉంది, ఏ ఆవు ఎట్లా ఉంది, వ్యవసాయం ఎట్లా ఉంది, ఏ మల్లె పక్క పోతుంది, అవన్నీ చూసుకుని తిరిగినప్పుడే అవుతుంది వ్యవసాయం అయినా గొర్రెలైనా బర్రెలైనా ఆవులైనా.
హ్మ్. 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 అయితే ఓకే.
కానీ మనము చెయ్యకుండా చేయడం అనేది తప్పు జరగదు.
హ్మ్. జీతగాళ్ళ మీద ఆధారపడితే కష్టం.
ఆధారపడితే పొరపాట్లు కూడా అది మనం బాగుపడము, పెట్టిన పైసలు రావు, తిరిగి రావు మన చేతికి.
హ్మ్. అవు. హ్మ్.
కాబట్టి మనకు నా కోరిక ఏంటంటే నాకు అంత అనుభవం ఉంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకెందుకు వచ్చింది ఈ యొక్క గొర్రెలు పెట్టాల ఆలోచన అంటే, ఒక 30 సంవత్సరాల క్రితము మా పులీలలో గొల్ల కుర్మలు ఒక 100 మంది గొర్రెలు కాసేది.
హ్మ్. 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 ఓహ్!
ఒక్కొక్క గొర్రె, ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క గొర్రెల కాపరికి 200 గొర్రెలు ఉండేది.
హ్మ్. ఓహ్!
అయితే అసలు ఎంత ఎవరికి భూముల ఇంత భూములు దున్నేవాళ్ళు కారు రైతులు.
ఆ! ఆ!
ఇంత ఇప్పుడు పత్తి వచ్చింది, వర్షాలు వచ్చినాయి, కాలాలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు వర్షాలు ఎక్కువ పెడుతుర్రు.
ఆ! <chuckles> ఆ!
అయితే అప్పుడు అన్ని గొర్రెలు కూడా ఉన్నప్పుడు కూడా మటన్ జాలకపోవడం వల్ల ఆ రోజులలో కూడా 100-150 రూపాయలు ఉన్నా అప్పుడు కూడా ఆ రైతు లాభాలనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇవాళ ఎందుకంటే ఇవాళ మా ఊళ్ళో పులిళ్ళ విలేజ్ మొత్తం కొడితే ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ అతలే గొర్రెల.
లేదు. 100 మంది ఉన్నోళ్ళు ముగ్గురు, నలుగురు.
100 మంది ఉన్నోళ్ళు ఇలా ముగ్గురు నలుగురు సాదుకునే అదే పరిమితం అయ్యారు.
హుహు.
కాబట్టి నాకెందుకు వచ్చిన ఆలోచన అంటే అప్పుడే ఆ రోజులనే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 8 కోట్ల జనాభా ఉన్న పీరియడ్లో కూడా అప్పుడు 30 ఏళ్ళ కింద కనీసం 5 కోట్ల జనాభా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు కూడా ఇంతమంది గొర్రెలు సాదినా కానీ ఇంతమంది ఆవులు సాదినా కానీ పాలు అనేది అప్పటికే అవి సరిపోయేది.
హ్మ్. అవును.
ఇంత 8 కోట్ల జనాభా ఉమ్మడి రాష్ట్రంలో అయినా కానీ సరిపోదు కదా.
హ్మ్. అవును.
అది మాకు ఆలోచన ఏంది, ఇవాళ కోళ్ళ ఫారము పెట్టడం వల్ల ఏంటంటే ఇవాళ గొర్రెల ధర మీటు మాంసం ధర 1000 రూపాయలకు వచ్చింది, 8,000 రూపాయలు.
8 రూపాయలు. అవును.
అదే కోళ్ళ ఫారం లేకుంటే ఇవాళ 2000 రూపాయలు అయినా మటన్ దొరకదు మన దగ్గర.
అవును. హ్మ్.
అదే గొర్రెలు మనకు మంచి మటన్ కావాలంటే ఇవాళ 1000 రూపాయలు.
ఆ!
అదే నాగపూర్ గొర్రెలు తెచ్చుకుంటే తక్కువ ధర ఉంది, కానీ ఇంత టేస్ట్ ఉంటుంది కదా మటన్ మనకు.
700, 800. ఉండదు. ఆ!
మన గొర్రెలు మన దగ్గర పెంచే గొర్రెలంతా మటన్ టేస్ట్ ఉంటుంది. కాబట్టి నాకు మన గొర్రెలే పెంచాలన్న కోరిక నా కోరిక ఉంది.
ఓకే.
నాకు
ఓకే. సో, ఇప్పుడు 40 ఉన్నాయి. అంటే వాటిని సంఖ్య పెంచే అవకాశం ఉందా? పెంచుతారా?
ఇంకొక 10 గొర్రెలను పెంచి 1 ఇయర్లో దాని ఏంతో మనం తెలుసుకోవాలని కొత్త టెక్నాలజీతోని ముందుకు వస్తున్నాను నేను.
హుహు. సో, వీటికి గ్రాసం ఏమేస్తారు? అంటే గొర్రెలకు గాని, లేకపోతే మీ పాడి ఆవులకు గాని, అంటే ఏమేమి పెంచుతున్నారు మీరు?
ఇప్పుడు సూపర్ నేపియర్ ఉంది మన దగ్గర, బుల్లెట్ నేపియర్ ఉంది, ఎడ్యులేషన్ ఉంది.
హుహు. హ్మ్. హ్మ్.
మేము దాంతో పాటు ఇంకా కూడా మేము మక్కన్ గ్యాస్ కూడా వచ్చే సంవత్సరం పెట్టి అది కూడా చాలా పుష్టికరమైన ఆహారం డాక్టర్ చెప్తున్నారు కాబట్టి అది కూడా పెట్టాలా ఉంది.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్. ఓకే.
వచ్చే సంవత్సరం అది కూడా పెట్టి మనము పశువులనైనా గొర్రెలనైనా హెల్దీగా పెంచాలని నా కోరిక.
హుహు. ఓకే. ఆ! సో, ఇప్పుడు ఇందాక మీకు ట్యాంక్ చూసిన ఒకటి. అంటే నీళ్ళ ట్యాంక్ మామూలుగా బత్తాయి తోటలలా వాటిలలా కట్టే ట్యాంకు. అందులో చేపలున్నాయి.
అది ఆ ట్యాంక్ ఎందుకు కట్టినామంటే అప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితము కరెంటు మనకు 7 గంటలు ఉండేది.
ఓకే.
అప్పుడు నైటు మనకు బోర్లు కాబట్టి, కాలువలు లేవుగా, బోర్లు కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్ళు వస్తే ఆ నీళ్ళన్నీ ఒక ట్యాంకులో పంపించేది.
ఓకే.
నైటు పొద్దుగాల వచ్చి నీళ్ళు కట్టుకునేది, ఆ చెట్లకు కట్టేది బత్తాయి తోటకు.
నీళ్ళు కట్టుకున్నారు. అవును.
బత్తాయి తోటకు ఎక్కువ నీళ్ళు పొలానికి వదిలిపెట్టుకునేది. ఇప్పుడు అట్లా కూడా సరిపోతలేదు మనకు. సొప్ప గిట్ట కావాలంటే ఏంటంటే ఒకటి పెద్ద అద్దెకరం మడి ఒకటి చెరువులా తయారు చేసిన, చెరువులా తయారు చేసి అందులో ఎప్పుడు 4 ఫీట్ల వాటర్ మెయింటైన్ చేస్తాను.
చేయించారు. అవును. ఓకే.
మెయింటైన్ చేస్తే ఎందుకంటే నాకు ఒక యూట్యూబ్లో చూసి ఇందులో చేపలు దాదుకుంటే బాగుంటుందని నాకు ఆలోచన వచ్చింది.
ఆహా!
చేపలు దాదే వాళ్ళ యూట్యూబ్ చూసినా కదా, చేపలు దాదాలని అన్ని చేపలు వేస్తే మనకు నష్టమే జరిగేది ఏం లేదు కదా.
అవును. ఆహా! ఏం లేదు.
ఇంత దాని వేసుకుంటాం కదా, ఇంత దాని వేసుకుంటాం కదా, అందులో వాటర్ ఫుల్ అయినాక బయటకు పంపుతాము, వాటర్ తక్కువ ఉన్నప్పుడు నీళ్ళు కొద్దిగా ఆపుకుంటాము.
నీళ్ళుంటాయి. అవును. ఓకే. ఓకే.
రోజు ఇంత దాని వేసుకుంటే మంచిగా పెరుగుతాయి ఆలోచనతో నేను ఆ ఐడియాకి వచ్చిన.
హుహు. ఎన్ని క్రాపులు తీసిర్రు చేపలు మీరు?
చేపలు ఇప్పటికీ 3 క్రాపులు చూసిన.
హుహు. అంటే ఎట్లా ఉంది?
సరే ఒకసారి లాభ నష్టాలలో ఉన్నాము, సరే మనం అంత లాభం లేదు అంత నష్టం లేదు, యావరేజ్గా మన ఫామ్ నడుస్తుంది.
హ్మ్. లేదు.
అది
ఓకే. సో, మీకు ఇంకా పొలంలో చూస్తే గట్టు మీద మొత్తము అవి టేకు చెట్లు కూడా కనిపిస్తున్నాయి. అంటే టేకు ఎన్ని సంవత్సరాల క్రితం పెట్టారు?
టేకు కూడా మనం బదాయి పెట్టినప్పుడే 2001లో పెట్టినాము.
ఆహా!
ఒకటిలో పెట్టినప్పుడే చుట్టూ బార్డర్ మీద ఉండే ఆ బార్డర్ మీద ఏమవుతుందంటే చెట్టు పెద్దగా అయ్యి పక్క వాళ్ళతో ఇబ్బంది అవుతుంది నాకు, ఇబ్బంది ఆకుపడుతుందని అంటుంటే ఇక టూ సైడ్ మొత్తం తీసేసిన, పర్మిషన్ తీసుకొని ఫారెస్ట్ ఆఫీసర్తో పర్మిషన్ తీసుకొని అప్పుడు 60 చెట్లు పెట్టిన.
ఓకే. హుహు. హుహు. ఎన్ని చెట్లు పెట్టిర్రు అప్పుడు? ఆహా!
60 చెట్లు పెట్టినప్పుడు కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని గాలికి ఇరిగిపోయినాయి.
హ్మ్. హుహు.
ఆ ఫారెస్ట్ ఆఫీసర్తో డీడీ కట్టి అప్పుడు చెట్టుకు 500 రూపాయలకి డీడీ కట్టి మేము ఒక 20 చెట్లు కట్ చేసుకున్నాము.
హ్మ్. హ్మ్. ఓకే.
కట్ చేసుకొని మా ఇంటి నిర్మాణానికి కావాలని కట్ చేసుకొని కోపించి ఇంట్లో దాచిపెట్టుకున్నాం, సొంతానికి వాడుకోవాలని.
ఇంట్లో దాచిపెట్టుకుర్రు. అంటే మీ సొంతానికి వాడుకున్నారు. అయితే మీకు ఇక్కడ ఎర్రచందనం కూడా ఉన్నాయి. ఇంకా చాలా చెట్లు కనబడుతున్నాయి ఎర్రచందనం కూడా. అంటే ఎర్రచందనం మొక్కలు ఎన్ని పెట్టిర్రు?
ఎర్రచందనం ఒక 400 మొక్కలు పెడితే ఒక 50 మొక్కలు చచ్చిపోయినాయి, 350 ఉన్నాయి.
ఆహా!
10 సంవత్సరాల మొక్క,
10 సంవత్సరాల వయసు వాటికి. ఆహా!
10 సంవత్సరాల మొక్క ఇప్పుడు అది
ఓకే. ఓకే. సో, అంటే ఇప్పుడు అంటే కమర్షియల్ పర్పసే పెట్టినట్టే కదా అవి. అంటే ఎప్పుడు కొట్టే అవకాశం ఉంది వాటిని?
కమర్షియల్.
ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంచాలి?
ఇక సరే దానికి ఇప్పుడు ఏంటంటే కొనేవాళ్ళు బయర్స్ వస్తారు కదా, బయర్స్ వచ్చి ఇది ఇది మేము కొంటామన్నప్పుడు అది ఏ టైం వస్తుందో, ఇంకా 10 ఏళ్ళు పడుతుందా, ఇంకా 20 ఏళ్ళు పడుతుందా, సరే మేము చూడకున్నా మా పిల్లలన్నా మా మనవలన్నా చూస్తారు కదా, మా తాత పెట్టిపోయిండు మేము లాభపడ్డాం అనేది పేరుంటుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. మనవాళ్ళు. ఓకే. అవును.
ఇప్పుడు మనం ఎప్పుడైనా మనం చేసేది మన కోసం కాదు కదా, మన పిల్లలకే కదా, పిల్లలకే కదా.
అవునవును. అవును. అవును. అవును.
మనం చేస్తే మా కొడుకులు తింటారు, కొడుకులు చేస్తే మా మనవాళ్ళు తింటారు.
మనం
అట్లా కాబట్టి మనము చేసి దాన్ని అట్లా డెవలప్ చేసి పెట్టాలని ఆ కోరికతో చేసి పెట్టినాం.
ఓకే. సో, 400 ఇప్పుడు మనకి ఎర్రచందనం ఉంది. అంటే ఈసారి మీకు పత్తి ఎన్ని ఎకరాలలో ఏసిర్రు?
పత్తి 6 ఎకరాలు వేసినాం.
ఎట్లొచ్చింది? బానే వచ్చిందా దిగుబడి?
పత్తి ఎకరానికి 10 క్వింటాలకు వెళ్ళింది.
రేటు పడిందా?
రేటు సీసీఐ అమ్మితే 6,000, 7,300, 7,400 రూపాయలు అమ్మినాం.
హ్మ్. హుహు. వరి ఎంతలో ఏసిర్రండి?
వరి 7 ఎకరాలు పెట్టినాం.
హుహు.
ఎట్లుంది అది?
వరి బాగుంది. మేము తిన్నే ఒక ఎకరం తినడానికి పెట్టుకున్నాము. ఒక 6 ఎకరాలు నాటు పెట్టుకుంటే 150 క్వింటాలు అయినాయి. అవి బయటనే అమ్మినాం. అప్పుడు వర్షాలు పడుతున్నాయని మార్కెట్లో వేయలేక వడ్లు ఎండాయని బయట మిల్లులకు అమ్మేసినాం మేము.
ఓకే. సో మీకు ఇక్కడ కోళ్ళు కూడా కనిపిస్తున్నాయి, నాకు చాలా కోళ్ళు కనిపిస్తున్నాయి. నాటుకోళ్ళు పెంచుతున్నట్టున్నారుగా?
నాటుకోళ్ళు అంటే ఇప్పుడు నాటుకోళ్ళు మనకు డాక్టర్స్ ఏం చెప్పారంటే, నాటుకోళ్ళు కోళ్ళు ఉండడం వల్ల ఏమైందంటే గోమారి ఉండదు, క్రిమిలు ఉండవు, ఏమైనా పురుగు వచ్చినా కానీ అవి ఒక అల్లరి చేస్తాయి, మనం ఎమ్మడే కనుక్కుంటాం వాటిని.
ఓకే. అలర్ట్ అవుతాం.
కాబట్టి అవి ఉంచాలన్న ఆలోచనతో మేము కోళ్ళ దాస్తున్నాం.
ఎన్ని మొత్తం ఎంత ఉన్నాయి కోళ్ళు?
ఒక 100 కోళ్ళు ఉన్నాయి ఇప్పుడు.
100 కోళ్ళు. చీమ కోళ్ళు కూడా ఉన్నాయి.
చీమ కోళ్ళు 10 వచ్చినాయి కానీ అవి 4 పెరిగినాయి. ఒక 6 పిల్లలు చనిపోయినాయి, 4 పెరిగినాయి. ఇంకా ఇంకా చీమ కోళ్ళని పెంచుతా ఇంకా.
అయితే ఇంత పెద్ద వ్యవసాయ క్షేత్రం ఇన్ని యాక్టివిటీ చేసుకుంటే మీ దగ్గర ఒకే ఒక వర్కర్ ఉన్నారు, మీరు మీ వైఫ్ చేస్తున్నారు. అంటే ప్రతిరోజు ఇదే యాక్టివిటీ ఉంటుందా మీకు? అంటే ఇబ్బంది కావట్లేదా?
మేము మాకేందంటే పొద్దుగాల ఎక్కడన్నా మేము 10 గంటలకి ఏమన్నా దావత్ ఏదంటే పొద్దున్నే వస్తాం, పని ముగించుకొని 9 గంటలకు వెళ్ళి ఎక్కడన్నా ఫంక్షన్ చూసుకొని మళ్ళీ వస్తాం.
ఓకే.
మ్యాక్సిమం మేము 1 గంటకు ఉండాలి ఇక్కడికి. 1 గంటకు ఉండి మా ఏ టైంలో చేసే పని ఆ పని చేసుకుంటాం.
చేస్తారు. సో మీరు ఇద్దరు కలిసే చేసుకుంటున్నారు.
అది ఇద్దరు కలిసి చేసుకుంటాం.
ఎందుకంటే ఇందాక చూసిన మీరే క్లీన్ చేసిర్రు ఇదంతా.
అవును.
జస్ట్ ఒక వర్కర్ని మాత్రం ఇక్కడ పెట్టారు.
వర్కర్ అంటే ఇక్కడ మనకు కాపీ ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది మనకి ఎప్పుడు ఇక్కడ సీసీ కెమెరా ఉంటుంది.
ఓ.
ఎందుకంటే మనము అందుబాటులో లేనప్పుడు సీసీ కెమెరా మనకు ఎప్పుడు సెల్లో చూసుకుంటాం కాబట్టి సీసీ కెమెరా కూడా పెట్టుకున్నాం మేము. సీసీ కెమెరా కూడా ఉంటుంది మనకు ఎప్పుడు ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మనం వర్కర్ ఏం పని చేస్తుండు, గొర్రెలు ఎట్లా ఉన్నాయి, ఎవరన్నా వచ్చిరా మన బయకాడికి, వేరే కుక్కలు వచ్చినాయా అని చూసుకోవడానికి ఉండాలి కదా మనకు.
ఓకే. సో మొత్తం మీ ఇప్పుడు చేస్తున్న యాక్టివిటీ తోటి అంటే మీకు ఏమనిపిస్తుంది? అంటే లాభం అనిపిస్తుందా ఇన్నేళ్ళ నుంచి చేయడం వల్ల, లేదా ఆడికాడికి మిగులుతుంది, లేదంటే నా భూమి నాకు మిగిలిందని అనిపిస్తుందా మీకు?
చూడండి, మీ ఛానల్ ద్వారా ప్రభుత్వానికైనా ప్రజలకైనా చెప్పేది ఏంటంటే, రైతు అనేవాడు లాభం ఆశించడు.
ఓకే.
ఫస్ట్ లాభం ఆశించడు. ఇవాళ మేము వరి నాటు పెట్టినాం 6 ఎకరాలు, అకాల వర్షాలు వచ్చి వడగళ్ళ వాన వచ్చి మొత్తం అవి రాలిపోయినాయి.
ఓకే.
ప్రభుత్వం ఇస్తే నష్టపరిహారం ఇస్తుందేమో, కానీ ఏం చేయాలి, నష్టపరిహారం ఎక్కడ అందదు మనకు.
అవును.
ఈసారి నష్టపోయినా వచ్చారైతే వరి పెట్ట కూకోడుగా వాడు.
ఊరుకోడు రైతు, ఊరుకోడు.
రైతు అనేవాడు దేశానికి ఒక ఎన్నుముక లాంటి వాడు. ఎందుకంటే రైతు లేనిది దేశ ప్రజలే బతకరు చెప్తున్నా.
అవును.
భారతదేశం ఉండదు, ప్రపంచ దేశాలే ఉండవు.
అవును.
తినే మనము ప్రతి ఒక్క మానవునికి తిండి పెట్టాలంటే రైతు ద్వారా రావాల్సింది.
అవును.
రైతే కనుక తన సొంత మందమే పండించుకొని ఊకుంటే ఇవాళ 1000 రూపాయల కిలో కూడా నీకు దొరకదు, బియ్యం దొరకదు. ఏడ దొరుకుతాయి నీకు?
అవును.
నష్టలాభాలన్నీ బేస్ చేసుకుంటూ చేసినోడే రైతు అన్నమాట. ఎందుకంటే రైతు ఒక సొంత కోసానికి కాదు వాడు చేసేది, ప్రజల బతుకు కోసానికి, ప్రజల తిండికి, ప్రజలకు ఆహారం అందించడానికి రైతు చేస్తాడు ఆ సేవ.
ఓకే. ఓకే.
కానీ రైతుని ప్రభుత్వం గుర్తించాలి.
హ్మ్.
ఎందుకంటే రైతుని ప్రభుత్వం గుర్తించాలి.
హ్మ్.
ఎన్ని కష్టాలు పడ్డా రైతు పంట మానేయడు.
హ్మ్.
ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టపోయినా, లాభాలు వచ్చినా పంట మాత్రం మానేయడు.
అవును. ఆ!
ఎప్పుడో ఏదో ఒకటి కొత్త రకంగా పెట్టాలి, ఇది చేయాలి అది చేయాలన్న వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే యూట్యూబ్లో చూసి ఆ శాస్త్రవేత్తలు చెప్పింది ఇది చెప్పింది పెట్టాల ఆశ ఉంటుంది.
హ్మ్.
కానీ నష్టపోయింది అని ఊరుకోడుగా వాడు.
అదే. అదే.
ఊరుకుంటే ఎట్లా దేశం ముందు నడవదా?
ఆ!
దేశం నడవదు, అందరికీ నడవదు కదా.
అవును. అవును. ఆ! అవునవును. సో, నేను అడిగినదానికి మీరు చెప్పలే. అంటే ఇన్నేళ్ల నుంచి వ్యవసాయంలో ఉన్నారు గదా! మీకు ఏమనిపించింది? లాభమైనా, నష్టపోయినా, మిగిలిందా? లేదా?
చూడండి, లాభం ఉండేపటికనే నేను సరే సంవత్సరానికి 2 లక్షలు 3 లక్షలు లాభం తీసుకోవాల్సి వస్తుంది, తప్పదు, బతకదాని.
హ్మ్. ఆ! బతకడానికి కావాలి. అవును.
ఇప్పుడు ప్రజలకు పబ్లిక్ అన్నం పెట్టాలన్నా మనం కూడా లాభం తీసుకోవాలి.
అవును.
స్వార్థం అనేది ప్రతి ఒక్క మానవునికి ఉంటుంది. లాభాలు ఉంటాయి, లాభాలు లేకుంటే ఒకసారి పోయినా ఒకసారి లాభం వస్తుంది.
అదే. ఓకే.
సంవత్సరానికి 1,00,000 రూపాయలు 2 లక్షలు లాభాలు వస్తాయి. ఎందుకంటే ఇది చేసుకుంటూ కూడా మనము ఎక్కడ వలిగొండలా టెక్స్మో మోటార్ డీలర్ నేను, టెక్స్మో డీలర్ వ్యాపారంలో కూడా ఉన్నా.
ఓహో! అది గూడా అంటే వ్యాపారంలో గూడా ఉన్నారు. ఆ!
నేను 10 సంవత్సరాలు మెకానిక్ వైండింగ్ చేసిన పులీల విలేజ్లో Motor mechanic చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ మళ్ళీ వ్యవసాయం చేసుకుంటూ వలిగొండ షాప్ పెట్టిన.
ఓహో! Motor mechanic. హ్మ్. హ్మ్.
10 ఏళ్ళు కష్టపడి ఒక టెక్స్మో డీలర్ని సంపాదించుకున్నా.
ఆ!
ఇవాళ వలిగొండ మార్కెట్లో బీరప్ప అంటే ఒక గుర్తింపుగా నేను ఉన్నా.
ఓకే.
కాబట్టి నా ద్వారా ఈ పబ్లిక్ మీద మెకానిక్ కాబట్టి పబ్లిక్ అందరూ తెలుసు.
ఆ! హ్మ్.
బీరప్ప దగ్గర పోతే మంచి సలహా ఇస్తాడు, ఏ పైపులు వేయాలి, ఎంత లైన్ వేయాలి, ఏ మోటార్ వేయాలి చెప్పడానికి మనం ఇంజనీర్ల కంటే ప్లాన్ ఎక్కువ ఇస్తాం కాబట్టి నా దగ్గరికి గిరాకు కూడా చాలా వస్తుంది.
ఆ! ఓకే. ఓకే.
ఇవాళ అవసరం ఉన్నప్పుడు నాకు మోటార్ నడతలేదంటే ఫోన్ చేస్తాడు రైతు నాకు, బీరప్ప అయితే మోటార్ నడతలేదంటే ఏమవుతుందో అడిగితే నేను ఫోన్లో సమాధానం చెప్తా, మోటార్ ప్రాబ్లం చెప్తా, నేను గిదయింది గిదయింది చెప్తా.
హ్మ్. హ్మ్. ఆ!
మోటార్ పోగానే ఆ ప్రాబ్లం అది ఉంటుంది.
ఓకే.
మళ్ళీ చెప్తాడు మోటార్ ఇట్లా పీ దగ్గర కొడుతుందంటే మోటార్ కాలిపోయింది తీసుకురా అంట, తీసుకొస్తే వర్క్ షాప్ పంపిస్తాం.
ఆ!
అట్లా అట్లా మేము
ఓకే. సో, ఓకే అన్న. అంటే ఇంకా ముందు ముందు ఈ దీంట్లో ఇంకేమైనా కొత్త యాక్టివిటీ చేసే అవకాశం ఉందా? కొత్త కార్యక్రమాలు ఇప్పుడు డైరీ ఉంది. అలా విధంగా ఇప్పుడు గొర్రెలున్నాయి. ఇంకా కాకపోతే వ్యవసాయం జరుగుతుంది. అంటే ఇందులో ఇంకా కొత్తగా మీరేమన్నా ప్రయోగాలు చేయబోతున్నారా? ఏమైనా పెట్టబోతున్నారా? పైన?
కొత్తగా వేయాలి ఏం లేదు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కీములు వస్తున్నాయి కదా, గవర్నమెంట్
హ్మ్. ఆ! NLM scheme.
NML ఒక ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ తీసింది, చాలామంది తీసుకుంటామంటారు, తీసుకుని కొంతమంది నడిపిస్తుర్రు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మేము కూడా తీసుకొని ఒక 200 గొర్రెలతోని మెయింటైన్ చేయాలన్న కోరిక ఉంది.
ఓకే.
సరే వచ్చే సంవత్సరం దాన్ని అప్లై చేసి, ఎందుకంటే మనకు అనుభవం ఉంది, ఇప్పుడు ఈ అనుభవం మనకు రేపు తీసుకున్న లోన్ కూడా అవసరం పడుతుంది నాకు.
ఓకే.
ఏంటంటే కిస్తు వస్తాను టైమింగ్ కట్టుకోవాలి, ప్రభుత్వాన్ని కూడా తీసుకున్న పేరు మనకు దక్కాలి.
హ్మ్. అవును.
ఎందుకంటే ప్రభుత్వం దగ్గర లోన్ తీసుకుంటాం కదా, ఆ ప్రభుత్వం దగ్గర తీసుకున్న పైసలు కూడా మనం వినియోగం చేసుకొని మనం వేరే వాళ్ళకు ఇంకా రైతులకు చెప్పి అరే తీసుకోరా నేను తీసుకొని డెవలప్ అయినా మళ్ళన్నా ఎలా తీసుకో, నువ్వు కూడా తీసుకో, తీసుకుని నష్టపోవు, ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందని నేను కూడా ఒక ఆదర్శంగా కావాలి రైతులకు కానీ నా యొక్క ఆలోచన.
అవును. అవును. హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఓకేనా? Thank you. మీ ఆశ నెరవేరాలని కోరుకుంటున్నాం. మళ్ళీ మీరు 200 గొర్రెలతోటి ఫామ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి మీ స్టోరీ చేస్తాం. Thank you అన్న.
సరే మంచి, thank you అండి.
Thank you అన్న. ఓకే. నమస్తే.